నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు Toyota Innova Crysta vehicle అయితే బ్లాక్ కలర్ కావాలని అయితే చాలామంది అడుగుతున్నారు. బ్లాక్ కలర్ మంచి తురక్క అయితే నేనైతే వీడియో చేయలేదు. ఈ రోజు అయితే మీ ముందుకు Toyota Innova Crysta vehicle అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova two point five four G variant అండి. Two point four G variant, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ వెహికల్. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే అసలు బాగాలేదండి, అది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ అయితే బాగాలేదు. నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బానెట్ కానీ డిక్కీ కానీ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మోడల్ అండి, two thousand twenty model, black colour vehicle, first owner. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బ్లాక్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బండి ఎవరికైనా అవసరం ఉంటుందని అయితే వీడియో అయితే చేస్తున్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. బాగాలేకపోతే నేను వీడియో కూడా చేయను. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది కాబట్టి మన ముందుకైతే తీసుకొచ్చాను. మీ ముందుకైతే ఒకసారి అయితే మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను, చూడండి. బ్లాక్ కలర్ వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. నాలుగు టైర్లు కూడా ఇదే పొజిషన్లో అయితే ఉన్నాయి. Seven seater vehicle, company fitted music system అయితే వస్తుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి దీనికి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. చూడొచ్చండి, డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. Two point four G variant.
వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి, ఒక చిన్న కంప్లైంట్ అయితే లేదు. చాలా అంటే చాలా బాగుంది. చూసుకోవచ్చు, బాడీ పంచింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటిది అయితే ఏమీ లేదు. డీజిల్ వెహికల్ అండి. సార్ మీకు ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు ఇదండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా షోరూమ్తో పాటు వచ్చిందండి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంకా ఇంజన్ చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ అన్నీ కూడా షోరూమ్ నుంచి ఇంజన్ తీస్తే ఎలా ఉంటుందో బండి అలాగైతే ఉంది. ఒక చిన్న కంప్లైంట్ లేదు. ఇది చూసుకోవచ్చు, ఏబిఎస్, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. బంద్ కరో భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova two point four G variant, first owner vehicle అండి. రెండు వేల ఇరవై model, two thousand twenty model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ డెబ్బై నాలుగు వేలు తిరిగింది. Showroom track seventy to eighty percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. బానెట్ కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ, గ్లాసులు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బ్లాక్ కలర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. దీని ప్రైస్ వచ్చేసి పదహారు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి, ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.
మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది two point four G variant కాబట్టి మీకు మైలేజ్ కూడా ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే టూ పాయింట్ ఎయిట్ అంటే మనకి మైలేజ్ అయితే చాలా తక్కువ వస్తుంది. ఇది టూ పాయింట్ ఫోర్ కాబట్టి మైలేజ్ కూడా మనం అరౌండ్ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు హైవేలో అయితే. లోకల్లో అయితే టెన్ టు ట్వెల్వ్ థర్టీన్ వరకు అయితే వస్తుంది. టూ పాయింట్ ఎయిట్ అయితే ఇంకా తక్కువ అయితే వస్తుందండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.